తెలంగాణ ప్రభుత్వం ద్వారా వెలువడిన జాబ్ క్యాలెండర్ను అనుసరించి రాబోయే నోటిఫికేషన్స్కి ఉన్న అడ్డంకులు అయిన ఎస్సీ వర్గీకరణ మరియు ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అనేటివి ముగిసినందువలన త్వరలో మనకి ప్రభుత్వ ఉద్యోగాలకై నోటిఫికేషన్ వెలువడబోతున్నాయి. కాబట్టి తెలంగాణ నిరుద్యోగ యువత ఎవరైతే ఉన్నారో వారు రాబోయే నోటిఫికేషన్లకి సంసిద్ధంగా ఉండాలనేది మా AAZAD DEFENCE ACADEMY తరఫున మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే మనకి ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కంప్లీట్ అయ్యి మనకి ఎస్సీ వర్గీకరణ కూడా మనకి చట్ట రూపంలో మారి మనకి గెజిటెడ్ సైన్ కొరకు వెళ్ళింది. కాబట్టి త్వరలో అది కూడా క్లియర్ అయ్యి నోటిఫికేషన్ రాబోతున్నాయి. కాబట్టి ఇప్పటి నుండే మీరు ఆ, సిద్ధంగా ఉండి దానికి గల ప్రిపరేషన్ కావాలని మేము కోరుకుంటున్నాము. అలా పోలీస్ కానిస్టేబుల్ ఎస్ఐతో పాటు అన్ని రంగాల ప్రభుత్వ ఉద్యోగాలకై కోచింగ్ ఇవ్వడం అనేది మన గజ్వేల్ AAZAD DEFENCE ACADEMYలో జరుగుతుంది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న యువత మమ్మల్ని సంప్రదించి మా క్లాసులు విని మీకు నచ్చినట్లయితే తప్పకుండా మమ్మల్ని మా ఇన్స్టిట్యూట్లో జాయిన్ కావాలని కోరుకుంటున్నాం. Thank you, ధన్యవాదాలు.